హలో వ్యూవర్స్, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో విడుదలైన Jeans movie గురించి అందరికీ తెలుసు. ఆ గ్రాండియర్ సాంగ్స్, వాటి పిక్చరైజేషన్ అన్నీ పది సంవత్సరాలు అడ్వాన్స్డ్గా ఉంటాయి. కానీ దాని విశేషాలు, బాక్సాఫీస్ వద్ద ఎలాంటి విజయం సాధించింది అనే విషయాలు ఇప్పటి తరం వారికి తెలియకపోవచ్చు. అవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. సినిమాల గురించి ఎన్నో విశేషాలు, ఆసక్తికర విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇండియా వైడ్ సెన్సేషనల్ హిట్ అయిన భారతీయుడు తర్వాత డైరెక్టర్ శంకర్ సౌత్ లో నంబర్ వన్ డైరెక్టర్ గా, ఇండియాలోనే one of the top directors గా పేరు పడిపోయారు. నెక్స్ట్ మూవీ చేస్తే అంతకు మించి ఉండాలి కానీ కొంచెం కూడా తగ్గకూడదు అని ఫిక్స్ అయి మరో భారీ చిత్రం ప్లాన్ చేశారు శంకర్. రజనీకాంత్ గాని, ఆయన ఒప్పుకోకపోతే విజయకాంత్ ని కానీ హీరోగా అనుకున్నారు. కాన్సెప్ట్ ని స్క్రిప్ట్ గా రెడీ చేసే పనిలో ఉండగా ఎంత రాసినా ఆయన సాటిస్ఫై కాలేకపోతున్నారు. దీంతో అది పక్కన పడేసి ప్రేమికుడు టైప్ లో ఒక మీడియం రేంజ్ మూవీ చేద్దామని ప్రిపేర్ అయ్యారు. తన టీంతో కూర్చుని సింపుల్ కాన్సెప్ట్ తో శంకర్ స్టైల్ స్క్రీన్ ప్లే తో స్క్రిప్ట్ రెడీ చేశారు. ముందుగానే బడ్జెట్ పది కోట్ల పైగా అవుతుందని ఒక అంచనాకు వచ్చారు. పది కోట్లంటే అందరికీ భారీ బడ్జెట్ మూవీ, కానీ శంకర్కి అది మీడియం బడ్జెట్ మూవీ. అప్పటి వరకు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గా ఉన్న అశోక్ అమృతరాజ్ ఈ మూవీకి నిర్మాత. అయితే శంకర్ సాంగ్స్ అండ్ గ్రాఫిక్స్ కోసం ఇంకా ఎక్కువ ఖర్చవుతుందని చెప్పడంతో మరో ఇద్దరు నిర్మాతలు యాడ్ అయ్యారు. వారంతా కొత్త నిర్మాతలే కావడం విశేషం. ఇప్పుడు బడ్జెట్ పదిహేను కోట్లు. Title Jeans. అటు మోడర్న్ గా ఇటు కథకి తగ్గట్లుగా సైన్స్ పరంగా రెండు విధాలుగా టైటిల్ సెట్ అవుతుంది. జస్ట్ టైటిల్ తోనే అప్పట్లో అందర్నీ మాట్లాడుకునేలా చేసింది ఈ మూవీ. ఇక కాస్టింగ్ మొదలైంది. హీరోగా అబ్బాస్ ని సంప్రదించారు. ప్రేమదేశం దెబ్బకి తన ఇమేజ్ ఎక్కడికో వెళ్లిపోయింది. మూడు సంవత్సరాల పాటు డేట్స్ అడ్జస్ట్ చేయలేని పరిస్థితి. తర్వాత అజిత్ ని అడిగారు. తను అంతే ఫుల్ బిజీ. దాంతో ప్రశాంత్ ని సంప్రదించారు శంకర్. ప్రేమికుడు మూవీకి ఫస్ట్ ఆప్షన్ ప్రశాంతే. ఆ మూవీని వదులుకున్నందుకు పశ్చాత్తాపడుతున్న ప్రశాంత్ వెంటనే Jeans movie ఒప్పేసుకున్నారు. అప్పటికి తను కమిట్ అయిన సినిమాలన్నీ ఈ సినిమా కోసం క్యాన్సిల్ చేసుకున్నారు ప్రశాంత్. హీరోయిన్ గా ఐశ్వర్యరాయ్. భారతీయుడు మూవీని వదులుకున్నందుకు తను బాధపడింది. ఈ మూవీకి చాలా కాల్ షీట్స్ ఇచ్చారు ఐశ్వర్య. ఒక ప్రత్యేక పాత్రకు డాన్స్ మాస్టర్ రాజు సుందరం ఎంపికయ్యారు. యాక్టర్ గా ఆయనకిదే ఫస్ట్ మూవీ. నాజర్, రాధిక, లక్ష్మి, సెంధిల్ లాంటి వారితో కాస్టింగ్ పూర్తయింది. డిఓపిగా సంతోష్ శరణ్, జీవా కొంత వర్క్ చేసినప్పటికీ తర్వాత అఫీషియల్ గా అశోక్ కుమార్ పేరు ప్రకటించారు శంకర్. మ్యూజిక్ డైరెక్టర్ గా తన ఆస్థాన సంగీత దర్శకుడు రెహమాన్. ఇలా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్లో చెన్నై ఏవిఎం స్టూడియోలో ప్రారంభోత్సవం జరుపుకుంది జీన్స్. పంతొమ్మిది వందల తొంభై ఏడు జనవరి పంతొమ్మిది నుంచి రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అయింది. చెన్నై ఏవిఎం స్టూడియోస్ లో కొంత భాగం షూటింగ్ జరుపుకున్న ఈ మూవీ అమెరికాలో రెండు నెలల పాటు షూటింగ్ జరుపుకుంది. ముప్పై ఐదు మంది సినిమా టీంతో ఈ రెండు నెలలు అందరికీ అమెరికాలోనే బస కల్పించారు. అప్పట్లో సెన్సేషనల్ టాపిక్ గా మారింది. అక్కడ యూనివర్సల్ స్టూడియోస్ లో షూటింగ్ జరుపుకున్న మొదటి ఇండియన్ మూవీ జీన్స్. హాలీవుడ్ సినిమాలకు తప్ప మిగతా ఏ మూవీస్ కి ఆ స్టూడియోస్ లో పర్మిషన్ ఇవ్వరు. కానీ ప్రొడ్యూసర్ తన ఇన్ఫ్లుయెన్స్ తో దాన్ని సాధించారు. దాంతోపాటు యుఎస్ లోని పన్నెండుకు పైగా లొకేషన్స్ లో Jeans movie షూటింగ్ జరిగింది. అలానే కేవలం సాంగ్స్ పిక్చరైజేషన్ కోసం మూడు కోట్లు ఖర్చు పెట్టడం అందరినీ నివ్వెరపరిచింది. మూడు కోట్లతో ఆ టైంలో ఒక మంచి సినిమానే తీయొచ్చు. వీటన్నింటికంటే అందరినీ షాక్ కి గురిచేసిన అంశం ప్రపంచంలోని ఏడు వింతలున్న ఏడు ప్రదేశాల్లో ఒక పాటని చిత్రీకరించడం. ఇంటర్నేషనల్ న్యూస్ పేపర్స్ లో కూడా దీని గురించి రాయడం గమనార్హం. హీరోయిన్ ని ఎనిమిదవ వింతగా పోలుస్తూ మిగిలిన ఏడు వండర్స్ దగ్గర పువ్వుల్లో దాగున్న అనే పాటని సందర్భానికి తగ్గట్లు పిక్చరైజ్ చేశారు. ఇలా ఎక్కువ భాగం ఫారిన్ లో, మిగిలిన భాగం చెన్నైలో షూటింగ్ అంతా కంప్లీట్ చేశారు. బడ్జెట్ పద్దెనిమిది కోట్లు. అప్పటికి ఇండియాలోనే అత్యంత కాస్ట్లీయెస్ట్ ఫిల్మ్ ఇది. బాలీవుడ్ కూడా ఈ బడ్జెట్ చూసి నోరెళ్లబెట్టింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మార్చి పదమూడవ తేదీ ఆడియో రిలీజ్ అయింది. పాటలు భయంకరంగా హిట్స్ అయ్యాయి. ఏఆర్ రెహమాన్ తన మ్యూజిక్ తో పెద్ద మ్యాజిక్కే చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఏప్రిల్ ఇరవై నాలుగున సౌత్ ఇండియాలోనే అత్యంత భారీ స్థాయిలో రిలీజ్ అయింది జీన్స్. సినిమా చూసిన ఆడియన్స్ కి ఏం అర్థం కాలేదు. స్క్రీన్ ప్లే గానీ, సాంగ్స్ పిక్చరైజేషన్ గానీ, సాంగ్స్ కానీ, టెక్నికల్ వర్క్ కానీ అంతా పది పదిహేనేళ్లు అడ్వాన్స్డ్ గా ఉంటే ఏమర్థమవుతుంది? అయినా జనాలు ఎగబడి చూశారు. సినిమా డ్యూరేషన్ ఎక్కువున్నా మూవీ అయిపోయేదాకా ఆ విషయం మనకి తెలియదు. థియేటర్లలో Aishwarya Rai అందానికి, పాటలకు ఫిదా అయిపోని ప్రేక్షకుడు లేడు. ఈ మూవీ తర్వాతనే Aishwarya Rai కి పెద్ద స్టార్డమ్ వచ్చింది. ఒకే అమ్మాయిని ఒకే పోలికలున్న ఇద్దరు హీరోలు ప్రేమిస్తే అనే పాయింట్ ని తీసుకుని ఒక విజువల్ వండర్ గా తీర్చిదిద్దారు శంకర్. ఇందులో హీరో తండ్రి కూడా డ్యూయల్ రోల్ చేయడం విశేషం. Shankar screen play, songs, Aishwarya Rai glamour, comedy highlights గా Jeans movie బ్రహ్మాండంగా ఆడింది. నాజర్, రాధిక, రాజు సుందరం పాత్రలు కూడా బాగా ఆకట్టుకుంటాయి. ఇవన్నీ ఒకెత్తైతే ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ ఒకెత్తు. అసలు ఆ పాటలు ఎప్పుడు విన్నా ఏదో కొత్త సినిమాలోవి అనుకుంటారు. అయితే శంకర్ అంటే ఒక బ్రాండ్ ఇమేజ్ పడిపోయిన టైంలో జీన్స్ ఆ రేంజ్ లో లేదని చాలా మంది నిరుత్సాహపడ్డారు. దాంతో మొదటి రెండు వారాలు నెగటివ్ టాక్ తో నడిచిన ఈ మూవీ తర్వాత సూపర్ హిట్ గా నిలిచింది. రాను రాను Jeans movie వాల్యూ పెరిగిపోతూ వచ్చింది. ఈ మూవీ రిలీజ్ టైంలో క్లాత్ షోరూమ్ వాళ్ళు భలే క్యాష్ చేసుకున్నారు. మా దగ్గర జీన్స్ ప్యాంట్ కొన్నా, షాపింగ్ చేసినా Jeans movie టికెట్స్ ఫ్రీ అంటూ చెన్నైలో చాలా చోట్ల బోర్డులు పెట్టారు. తర్వాత Jeans movie తెలుగులో, హిందీలో డబ్బవగా హిందీలో మాత్రం ఫ్లాప్ అయింది. అలానే అకాడమీ అవార్డ్స్ కి బెస్ట్ ఫారిన్ లాంగ్వేజ్ ఫిల్మ్ కేటగిరీలో నామినేట్ అయింది జీన్స్. నాలుగు తమిళనాడు స్టేట్ ఫిల్మ్ అవార్డ్స్ పొందిన ఈ చిత్రంలోని సంగీతానికి గాను AR Rahman Filmfare award అందుకున్నారు. స్పెషల్ ఎఫెక్ట్స్ కేటగిరీలో నేషనల్ అవార్డు కూడా పొందింది ఈ మూవీ. ఇక Jeans movie box office విషయానికొస్తే రెండు వందల నలభై ప్రింట్లతో రికార్డు స్థాయిలో రిలీజ్ అయిన ఈ మూవీ అదే స్థాయిలో ఓపెనింగ్స్ వచ్చాయి. నూట ఇరవై ఒక్క కేంద్రాల్లో యాభై రోజులు, యాభై నాలుగు కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించబడ్డ జీన్స్ మలేషియాలో కూడా ముప్పై ఐదు ప్రింట్లతో రిలీజ్ అయి అక్కడ సూపర్ హిట్ అయింది. మలేషియాలో వంద రోజులు ప్రదర్శించబడి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. శ్రీలంకలో కూడా హిట్ అయిన జీన్స్ మూడు వారాల గ్యాప్ తర్వాత మే పదిహేనవ తేదీ తెలుగులో రిలీజ్ అయింది. తమిళ్ కంటే తెలుగులోనే జీన్స్ పెద్ద హిట్ అయింది. వైజాగ్ జగదాంబ థియేటర్లో యాభై ఐదు లక్షల గ్రాస్ వసూలు చేసి ఉత్తరాంధ్ర సినీ చరిత్రలో మొట్టమొదటిసారి యాభై లక్షలు వసూలు చేసిన సినిమాగా రికార్డు సృష్టించింది జీన్స్. నలభై రెండు కేంద్రాల్లో యాభై రోజులు, పదిహేడు కేంద్రాల్లో వంద రోజులు ఆడి తెలుగులో ఆ సంవత్సరం వన్ ఆఫ్ the biggest మూవీగా నిలిచింది. టోటల్ గా ముప్పై ఐదు కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసిన జీన్స్ సౌత్ ఇండియాలోనే భారతీయుడు, భాష తర్వాత మూడో బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తమిళనాడులో హైయెస్ట్ గ్రాసింగ్ మూవీ కూడా జీన్సే. ఈ మూవీకి సీక్వెల్ వస్తుందంటూ రెండు వేల పదమూడు నుండి వార్తలు వస్తూనే ఉన్నాయి. కానీ అదెప్పుడు జరుగుతుందో తెలియదు. ఏదేమైనా Shankar vision and taking, A R Rahman పాటలు, Aishwarya Rai అందం, ఈ మూడింటి కోసం జీన్స్ మూవీని ఎన్నిసార్లైనా చూసేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మూవీ అనాలిసిస్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఏ మూవీ గురించైనా పూర్తి సమాచారం కావాలి అంటే కామెంట్ చేయండి. Thanks for watching this video.